Thank you thank you thank you చిచ్చా, ఒక మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు నాకు. I will fulfil. నేను నేను ఖచ్చితంగా నిలబెట్టుకుంటా చిచ్చా మీరు ఇచ్చే అవకాశాన్ని. ఈ సినిమా ఫస్ట్ Pilla Nuvvu Leni Jeevithamకి నాకు అసోసియేషన్ ఎలా అంటే తేజువే కారణం ఈ సినిమాకి. నాకు ఫస్ట్ తేజుతో కేరింత అనే సినిమా చేయాలి అని చెప్పి బాబాయ్ చెప్పినప్పుడు సరే చేద్దాం బాబాయ్, ఇప్పుడు కొత్త కథ మనకు తెలీదు, మనం యూఎస్లో చదువుకొని వచ్చాం, ఎలా ఏంటి మనకి అంటే ఆడిషన్ చేస్తారు కదరా యూఎస్లో చేస్తావా అని అడిగారు. సరే నేను అడుగుతాను తేజును ఒకసారి చేస్తాడో లేదో అని. అడిగిన క్షణమే నేను చేస్తా భయ్యా ఎక్కడా ఎప్పుడు అన్నాడు. సరే ఓకే ఆడిషన్ చేసాం. చేసిన ఆడిషన్ చూస్తే బాబాయ్ వాళ్ళు ఇతనిలో ఒక స్టార్ మెటీరియల్ ఉంది, ఇతను కేరింత లాంటి సినిమా కరెక్ట్ కాదు, ఒక కమర్షియల్ సినిమా చేయాలని డిసైడ్ చేశారు. అదే Pilla Nuvvu Leni Jeevitham. వెళ్తూ వెళ్తూ తిన్నగా ఉంటాడు కదా తేజు, నన్ను నన్ను లాక్కొచ్చాడు ఈ ప్రాజెక్ట్లోకి. ఈ ప్రాజెక్ట్లోకి వచ్చిన తర్వాత నాకేంటంటే నన్ను అసోసియేట్ చేసింది బన్నివాస్ అన్నతో. నాకు బన్నివాస్ అన్నకి బాబాయ్ది ఒక పదేళ్ళ రిలేషన్షిప్ ఉంది వాళ్ళిద్దరికి. సో నన్ను ఏం చేయాలి, వీడికి ఏం అవకాశం ఇవ్వాలి, వీడు ఎలా ఉండాలి అని చెప్పి ఆలోచిస్తుంటే రోజు బాబాయ్ అడుగుతూ ఉంటాడు బన్నివాసుని, ఏంటి వాసు ఏం చేద్దాం అనుకుంటున్నావు వీడని. వాసన్న ఏమీ మాట్లాడకుండా సినిమా ఓపెనింగ్ రోజు పోస్టర్ వేసి నువ్వు ప్రొడ్యూసర్ రా అని చెప్పాడు. సో అంత పెద్ద అవకాశాన్ని నాకు ఇచ్చినప్పుడు ఆ అవకాశాన్ని నేను ఫర్దర్గా నిలబెట్టుకుంటాను ఖచ్చితంగా. ఈ సినిమా చూసాము, నేను లాస్ట్ ట్వంటీ మినిట్స్ నాకు కుదరలేదు చూడడం, బట్ చూసినంత వరకు నేను కంప్లీట్గా ఎంజాయ్ చేశాను సినిమాని. మీరు అలానే ఎంజాయ్ చేస్తారని గట్టి నమ్మకంతో ఉన్నాను నేను. అలాగే మా సినిమా డైరెక్టర్ డైరెక్టర్ గారు ఇక్కడే మన గుంటూరు జిల్లా డైరెక్టర్ గారు. అండ్ మా డైరెక్టర్ గారు గురించి చెప్పాలంటే బాలయ్య గారి బీభత్సమైన వీరాభిమాని ఈయన, మామూలు అభిమాని కాదు అసలు. సో
అది అది ఇక్కడ మెగా అభిమానుల ముందు కూడా ఆ డైరెక్టర్ ఎవరి అభిమానో చెప్పే ధైర్యంతో చెప్తున్నాడు. సో ఇందాక వాసు చెప్పాడు, అభిమానులు సినిమా బాగున్నంత మట్టుకు మార్నింగ్ షోకి వచ్చి తీసుకెళ్తారు, తర్వాత అందరం ప్రేక్షకులమే. బాలకృష్ణ గారి సినిమా బాగుంటే చూస్తాము, వెంకటేష్ గారి సినిమా బాగుంటే చూస్తాము, సో నాగార్జున గారి సినిమా బాగున్నా చూస్తాము. సినిమా సినిమా బాగున్నప్పుడు అందరు సినిమాలు చూస్తాం కాబట్టే చెప్పాడు.
అదే డైరెక్టర్ గారు మళ్ళీ మా సినిమా చేసేటప్పుడు పవన్ కళ్యాణ్ గారికి బీభత్సమైన అభిమాని అయిపోయారు. ఎందుకంటే తేజు తోటి ప్రతిసారి తేజు ఒక్కసారి మీ కళ్యాణ్ మామయ్యలాగా ఏమని చేయవా ఏమని చేయవా అని సాంగ్లో చిన్న అలా చెయ్యి అనిపించే ఒక చిన్న టైమింగ్ తీసుకున్నారు. సో అది సక్సెస్ఫుల్గా మీకు నచ్చుతుందనే ఒక చిన్న నమ్మకం ఉంది నాకు. అలాగే మా హీరోయిన్ ఈ సినిమాకి చాలా బాగా చేసింది. ఆ అమ్మాయి ఇప్పటికే ఫైవ్ ఫిలిమ్స్ ఓల్డ్ అండ్ చాలా చాలా అద్భుతంగా పర్ఫామ్ చేసిన అమ్మాయి. Thank you for being part of this project Regina.
అందరికీ నమస్కారం. ఎస్, జై కళ్యాణ్.
అట్ సేమ్ టైం చెప్పారు కదా, జై బాలయ్య కూడా. మనకు అందరూ కావాలి, అందరూ కావాలి. మేము సినిమా వాళ్ళు, మనకు అందరూ కావాలి. నెక్స్ట్ మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా నూట యాభై సినిమా కొంచెం గ్యాప్ వచ్చి ఎప్పుడు ఆయన చూద్దామా అనుకుంటున్న ప్రేక్షకులకి మళ్ళీ చిరంజీవి గారు వస్తే ఇలా ఉంటుంది, మళ్ళీ ఇంకోసారి చూసుకోండి అంటే సాయి ధరమ్ తేజ్ Pilla Nuvvu Leni Jeevitham హండ్రెడ్ పర్సెంట్ చాలా కాన్ఫిడెంట్ చెప్తున్నాను. మార్నింగ్ సినిమా చూసుకున్నాం. ఇంతటి ఘనమైన విజయం సాధించబోతున్న ఈ సినిమాకి నాకు అవకాశం ఇచ్చిన శ్రీ అరవింద్ గారు, దిల్రాజ్ అన్నయ్య, my dear brother Bunny Vas and my sweet Rose అంటా నేను తన్ని. Birthday boy, happy birthday Harshit. Next అండి, మా ఇంట్లో చిన్నప్పటి నుంచి చిన్న క్లాష్ ఉండేది. నేను బాలయ్య ఫ్యాను, ఇక్కడే ఉన్నాడు మా తమ్ముడు హార్డ్ కోర్ చిరంజీవి గారి ఫ్యాన్. మా తమ్ముడు శ్రీధర్ ఇక్కడెక్కడో ఉంటాడు. ఇవాళ వాడి కొరకు కూడా తీరుస్తున్నాను. డెఫినెట్గా ఈ సినిమా మెగా అభిమానులందరూ గర్వంగా చెప్పుకునే సినిమా అవుతుంది. I'm promising you. ఎందుకు ఇంత కాన్ఫిడెంట్ చెప్తానంటే పొద్దునే సినిమా చూసుకున్నాను. I lost everything before this movie. ఈ సినిమా ముందు నేను అన్ని కోల్పోయాను. ఈ సినిమాతో వడ్డీతో సహా వెనక్కి తీసుకోబోతున్నాను. This is Kumar Chowdary. Thank you all.
Hi Vijayawada. Okay, ఎంత ఎనర్జీ చూసిన తర్వాత, ఎంత పవర్ చూసిన తర్వాత, ఎంత మెగా పవర్ చూసిన తర్వాత నాకే ఒక పవర్ వచ్చిందండి. Um, మీ ఆశీర్వాదం కూడా ప్లీజ్ మనం బ్లెస్ చేయండి. I hope ఈ మూవీ, నాకు ఇప్పుడు యాక్చువల్లీ అంత కాన్ ఇంత కాన్ఫిడెన్స్ వచ్చింది ఈ మూవీ పైన. I'm so glad. Please వెళ్ళి మూవీ చూడండి. Thank you so much. I like to thank Dil Raju గారు, బన్నీవాసు గారు, అల్లు అరవింద్ గారు, హర్షిత్, మన upcoming the next big thing Sai Dharam Tej, Anup Rubens గారు, everybody for being a part of this film. మీ కూడా అండి, ఎల్లుండి రిలీజ్ అవబోతుంది నవంబర్ ఫోర్టీన్. వెళ్ళి చూడండి, మీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Thank you so much. Bye.
బాబు కొంచెం ఫేస్ లెఫ్ట్ టర్నింగ్ ఇచ్చుకో, పక్కా జూనియర్ చిరంజీవి గారు. బాబు కొంచెం ఫేస్ రైట్ టర్నింగ్ ఇచ్చుకో. అది మేనమామల స్ట్రెంగ్త్. ఒక సైడు చిరంజీవి గారు అయితే ఒక సైడు పవన్ కళ్యాణ్ గారు. నేను ఒక ఎయిటీన్ ఇయర్స్ క్రితం సినిమా ఫీల్డ్లోకి వచ్చాను. సినిమాలపైన ఇంట్రెస్ట్తోని, అసలు సినిమా అంటే మా ఫ్యామిలీలో కానీ మాకెవరికి లేదు. మామూలుగా నేను సినిమాలు చూస్తూ సినిమాలపైన ఇంట్రెస్ట్తోని డిస్ట్రిబ్యూషన్లోకి వచ్చాం. డిస్ట్రిబ్యూషన్లోకి వచ్చినప్పుడు నాకు ఒక కోరిక ఉండేది, చిరంజీవి గారి సినిమా ఎప్పుడైనా డిస్ట్రిబ్యూషన్ చేస్తానా అని. అంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన మాకు చిరంజీవి గారి సినిమా కొనాలంటే చాలా డబ్బు కావాలి, మాతో కాదు. కానీ నైజాం ఏరియా పెద్ద ఏరియాకు వీలు కాలేదు, కానీ వైజాగ్ ఏరియాకి అల్లుడా మజాకా ఫస్ట్ చిరంజీవి గారి సినిమా డిస్ట్రిబ్యూషన్ చేశాం. అలా పవన్ కళ్యాణ్ గారు అప్కమింగ్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ గారి కెరియర్లో is the top films Tholi Prema, Kushi, Gabbar Singh, ఈ అన్ని సినిమాలు డిస్ట్రిబ్యూషన్ చేసే అవకాశం మాకు వచ్చింది. తర్వాత ప్రొడ్యూసర్ అయ్యాక చిరంజీవి గారు ఆల్మోస్ట్ పాలిటిక్స్లోకి వెళ్ళిపోతున్నారు. నాకు తొలి ప్రేమ తీసినప్పటి నుంచి, డిస్ట్రిబ్యూషన్ చేసినప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారితో యాక్సెస్. ఇవాళ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న అందరు హీరోస్తో చేశాను, ఎక్సెప్ట్ పవన్ కళ్యాణ్ గారితో ఇంకా చేయలే. కానీ తొలి ప్రేమ అప్పటి నుంచి నా కోరిక కళ్యాణ్ గారితో సినిమా తీయాలి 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 అని. సో ఆ అవకాశం ఎప్పుడు వస్తుందా అని వెయిటింగ్లో ఉన్నా యాజ్ అ ప్రొడ్యూసర్. సో నేను ఆడియో ఫంక్షన్లోనే చెప్పాను, చిరంజీవి గారు ఒక విత్తనం నాటితే ఆయన ఒక చెట్టు అయి ఆ చెట్టు తర్వాత ఇవాళ మెగా ఫ్యామిలీ ఒక మహావృక్షమైంది. చిరంజీవి గారి తర్వాత పవన్ కళ్యాణ్ గారు, బన్నీ, చరణ్, ఇప్పుడు సాయి ధరమ్ తేజ్, అల్లు శిరీష్. సో ఇలా ఒక ఫ్యామిలీ నుంచి ఇంతమంది వచ్చి స్టార్స్గా సెటిల్ అయ్యారు. సో ఇంకా తేజు ఇందాకే చెప్పా, చిరంజీవి గారిది పవన్ కళ్యాణ్ గారు, లెఫ్ట్ చిరంజీవి గారు అయితే రైట్ పవన్ కళ్యాణ్ గారు. సో అలాంటి ఈజీ ఇవాళ మొదటి సినిమానే మా రెండు సంస్థల నుంచి వస్తుంటే ఆ సినిమాలో తను చేసిన పర్ఫార్మెన్స్ చూసి నిజంగా మేమే చరణ్ చిరుతలో చేసినట్టు, బన్నీ గంగోత్రి ఆర్యాలో చేసినట్టు ఫస్ట్ సినిమాలోనే తను ఎంత ఇవ్వాలో అంత ఇచ్చేశాడు. ఇంకొక థర్టీ సిక్స్ అవర్స్ మేము మాట్లాడుతున్న పదాలన్నీ నిజాలు కావటానికి మాకు కరెక్ట్ ముప్పై ఆరు గంటలు ఉంది. ఇంకా ఎల్లుండి morning nine o'clock show start అవుద్ది. So Teju, it's a no doubt you are one of the best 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 star అవుతావు. All the best. And ఈ సినిమాలో మేము స్పెషల్గా చెప్పుకోవాల్సింది జగపతి బాబు గారి గురించి.
ఈ సినిమా జరుగుతున్నప్పుడు ఆ రోల్ శ్రీహరి గారు చేశారు. అన్ఎక్స్పెక్టెడ్గా వారు శ్రీహరి గారు ఎక్స్పైర్ అయ్యాక, తను చనిపోయాక ఎవరితో చేయిద్దామా అనుకున్నప్పుడు రకరకాల నేమ్స్ చెప్పారు. బట్ నా ఓటు హండ్రెడ్ పర్సెంట్ నేను జగపతి బాబు గారే బాగుంటుందని అందరినీ ఒప్పించి జగపతి బాబు గారి దగ్గరికి వెళ్ళి జగపతి బాబు గారు చెయ్యాలా వద్దా అనే కన్ఫ్యూజ్లో ఉంటే జగపతి బాబు గారిని కన్విన్స్ చేసి జగపతి బాబు గారి సినిమా చేశారు. Sir, thank you very much. ఇవాళ ఈ సినిమాలో జగపతి బాబు గారు ఒక బ్యాక్ బోన్. ఈ సినిమా నువ్వా నేనా అంటే హీరోకి ఒక ఆపోజిట్లో ఉండే ఏ క్యారెక్టర్ అయితే ఉంటుందో అది ఇంపార్టెంట్గా ఉంటుంది. సో జగపతి బాబు గారు thank you very much. అలాగే ప్రకాష్ రాజ్ గారు, రఘుబాబు, ప్రభాస్ సీను, చాలామంది అదర్ ఆర్టిస్టులు, ఎస్పెషలీ హీరోయిన్ రెజీనా, అందరు బ్రహ్మాండంగా చేశారు. So my technicians, director, art director, cameraman Anoop, అందరు ఆల్ టెక్నీషియన్స్ ఈ సినిమా బాగా రావడానికి చేశారు. సో అందరికీ ఈ సభాముఖంగా thank you చెప్తున్నాను. ఇందాక వాసు మాట్లాడుతూ అన్నాడు, నేను హోటల్లో నుంచి నేను హోటల్లో నుంచి బయలుదేరుతున్నప్పుడు ఇక్కడ నుంచి నాకు ఒకరు ఫోన్ చేశారు, సార్ చినుకులు వస్తున్నాయి, ప్రోగ్రామ్ డిస్టర్బ్ అవుద్దేమో అని. సో నిజంగా వచ్చేటప్పుడు నేను ఒక వర్షం పడితే ఏంటి, ప్రోగ్రామ్ మొత్తం డిస్టర్బ్ అయిపోద్దేమో. ఆ టైంలో తేజు కనకదుర్గమ్మ గుడిలో ఉన్నాడు. సో కనకదుర్గమ్మ గుడిలో ఉన్నాడు కాబట్టి నాకు తెలిసి ఇప్పటి వరకు వర్షం రాకుండా ఆగింది అనుకుంటున్నాను. సో అమ్మవారి బ్లెస్సింగ్స్. సో ఎలాంటి డిస్టర్బెన్స్ జరగకుండా ఈరోజు ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ అయినందుకు అమ్మవారి బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి మాకు. సో ఎస్పెషలీ అభిమానులు, మెగా అభిమానులు, పవర్ స్టార్ గారి అభిమానులు అందరికీ ఎల్లుండి ఉదయాన ఈ సినిమా చూసినప్పుడు మెగాస్టార్ గారి బ్లెస్సింగ్స్ లేనిది ఫ్యామిలీ లేదు. విత్తనం విత్తనం ఎక్కడ మెగాస్టార్ గారు వేసిందే కాబట్టి is so megastar, power star, stylish star, mega power star అందరు బ్లెస్సింగ్స్ తేజుకున్నాయి. సో ఎల్లుండి మార్నింగ్ ఈ సినిమా ఏదో మేము కొత్తగా చేశాము, ఏదో అద్భుతంగా ఉంటుంది అనేది చెప్పను. ఈ సినిమాలో ఒక కొత్త స్క్రీన్ ప్లే ఉంది. ఇప్పటి వరకు మనం తెలుగు స్క్రీన్ పైన చూడని ఒక స్క్రీన్ ప్లే ఉంది. ఆ స్క్రీన్ ప్లే సినిమాని చాలా కొత్తగా కథని మార్చడానికి ఉపయోగపడింది. తేజు పర్ఫార్మెన్స్ సినిమాలో the best Teju, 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 Teju పదిసార్లు తేజే తీసుకుంటాడు మార్క్స్ అన్ని. తర్వాత సినిమా బయటకు వచ్చేటప్పుడు తేజు పర్ఫార్మెన్స్తో పాటు ఒక మంచి సినిమా చూసాము అని మీరు బయటకు వస్తారు. బయటకు వచ్చాక ఇందాక వాసు చెప్పినట్టు ఎస్ మెగా అభిమానులు గర్వంగా చూసుకుంటారు ఈ సినిమాని. Thank you.